Welcome to Aksharajyothi news. NHRC Khila Warangal మరియు గీసుకొండ మండలాల కమిటీ నియామకం. నియామక పత్రాలు అందించిన వరంగల్ జిల్లా అధ్యక్షులు రాంబాబు. జాతీయ మానవ హక్కుల కమిటీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ళ భద్రయ్య గారి ఆదేశాల మేరకు వరంగల్ జిల్లా అధ్యక్షులు మేరుగు రాంబాబు అధ్యక్షత వహించి ఖిలా వరంగల్ మరియు గీసుకొండ మండలాల కమిటీలు ఏర్పాటు చేసి వారికి నియామక పత్రాలు అందించడం జరిగింది. ఖిలా వరంగల్ మండల కమిటీ అధ్యక్షునిగా కనుకుంట్ల దిలీప్, మండల ప్రధాన కార్యదర్శిగా కొండబత్తిని పవన్, ఉపాధ్యక్షులుగా సాంబే సంపత్, ప్రధాన కార్యదర్శిగా నామని సాయి పవన్, గీసుకొండ మండల అధ్యక్షునిగా వనపర్తి సర్వేశ్వర్ను ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా అధ్యక్షులు రాంబాబు మాట్లాడుతూ, అవినీతి రహిత సమాజం కోసం చేస్తున్న పోరాటంలో నీతి నిజాయితీగా రాష్ట్ర జిల్లా కమిటీల ఆదేశాల మేరకు పనిచేయాలని ఆయన సూచించారు. అనంతరం ఖిలా వరంగల్ మండల అధ్యక్షుడు కనికుంట్ల దిలీప్ మాట్లాడుతూ, అవినీతి రహిత సమాజం కోసం కమిటీ నిబంధనలకు లోబడి మా యొక్క విధులు నిర్వహిస్తామని తెలపడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఈసీ సభ్యులు జవహర్లాల్ నెహ్రూ నాయక్, గ్రేటర్ వరంగల్ అధ్యక్షులు కోమండ్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.